సమస్యలు ఎక్కువైపోయినప్పుడు పారిపోవాలనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? సమస్య బాగా అధికమైపోయినప్పుడు, మనము భరించలేనప్పుడు చనిపోవాలనిపిస్తుంది, పారిపోవాలనిపిస్తుంది, ఎక్కడికన్నా వెళ్ళిపోవాలనిపిస్తుంది. సమస్య తొంభై తొమ్మిదికి వచ్చేసింది అనుకోండి, అప్పుడు కొండకి పారిపోవాలనిపిస్తుంది. అంటే ఎవరు మనకి సహాయము చేస్తారు? మనకి కొండ ఎవరున్నారు? మనకి ధన సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు? మనకి మాట సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు? ఇంతకాలం నేను పలానా వాళ్ళని అడగకూడదు అనుకున్నాను, కానీ ఈ సమయంలో తప్పదు, ఇంకా అడగకపోతే దారి లేదు. ఏంటి? అడగకపోతే దారి లేదు. సమస్యలు ఎక్కువైనప్పుడు, పని భారము భారం ఎక్కువైపోయినప్పుడు విశ్రాంతి తీసుకోవాలని పెద్దలు చెబుతారు. మనం కూడా పనిలో బాగా ఎక్కువ కష్టం అయిపోయింది అనుకోండి, వెంటనే ఏమనిపిస్తుంది? వ్యాపారంలో కానీ, ఆ కుటుంబ నడిపింపులో కానీ, ఉద్యోగంలో కానీ బాగా అలసట అయిందంటే వెంటనే విశ్రాంతి పొందాలనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? వెకేషన్స్కి వెళ్ళాలనిపిస్తుంది. ఎక్కడికన్నా ఒక నాలుగు రోజులు, ఒక వారం రోజులు కుటుంబంతో వెళ్ళాలనిపిస్తుంది. ఎందుకంటే మరలా మనము నూతన ఉత్సాహం పొందుకోవటానికి పని పాటలు మానేసి ప్రతి కుటుంబం కూడా ఇలాగ మనము కొంత విశ్రాంతి కొరకు వెళ్ళాలని. కష్టం వచ్చిన వెంటనే భారము, అప్పులు, సమస్యలు, బాధలు, వ్యాధులు మనకు వచ్చినప్పుడు మనకి పారిపోవాలనిపిస్తుంది. కానీ పారిపోవాలనిపించినప్పుడు నువ్వెక్కడికి పారిపోవాలో ఆగి గ్రహించాలి. ఆమేన్. నాకు భయంకరమైన కష్టాలు వచ్చినాయి సేవలోని. సేవ ప్రారంభంలో మొత్తం అన్ని వదిలిపెట్టి పారిపోవాలనిపించింది. అప్పుడు నేను గ్రహించుకున్నాను, నేను ఎక్కడికి పారిపోవాలి, నేను ఎటు వెళ్ళిపోవాలి? సంఘం ఉంది, కుటుంబం, అయ్యో సమాజంలో పేరు విలువలు ఇన్నున్నాయి, ఎక్కడికి ఈ కష్టాలు ఎవరికి చెప్పుకోలేము, కానీ నేను వెళ్ళిపోవాలి. ఏంటి? నేను ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, ఎటో అన్నా వెళ్ళిపోవాలి, ఏదో ఒకటి అయిపోవాలి అని నా మీదకి దుష్టుడు బలమైనటువంటి శోధనలో నన్ను నడిపిస్తున్నప్పుడు నేను పారిపోవాలి, పారిపోవాలి, వెళ్ళిపోవాలి. నాకు అసలు ఏ కొండ వైపు చూడబుద్ధి కాలేదు. నాకు ఎటు నేను సహాయము అడిగే మనస్తత్వం కాదు నాది. అప్పుడు నేను ఎటు పారిపోయినా తెలుసా? పారిపోవాలనుకున్నప్పుడు నేను ఎక్కడికి పారిపోవాలో గ్రహించుకున్నాను. ఆలోచన చేసినప్పుడు ఆగిపోయిన నా చదువుల్ని కొనసాగించటానికి ఈ శ్రమలలో మంచి విద్యను అభ్యసించటం మేలని దూరముగా పారిపోయి చదువు కొనసాగించాను. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పరే. నేను ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోయాను, కానీ నేను అనుకున్నాను, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను దేవుని చేతిలోనే ఉండాలి. హల్లెలూయా. ఏం చేసినా నేను దేవుని చేతిలో ఉండాలని నేను పూణే వెళ్ళిపోయాను అంతే. తర్వాత బెంగళూరు పోయాను. ఎక్కడికి వెళ్ళిపోయినా ఇంకా దైవ జ్ఞానముతో నింపబడి తిరిగి వచ్చాను. మనకి పారిపోవాలనిపిస్తుంది. కొన్ని శ్రమలు, కొన్ని బాధలు, నా వల్ల కాదు, ఈ సంసారం నేను చేయలేను లేను ఈ అన్యాయమైనటువంటి ఈ కుటుంబంలో నేను ఉండలేను, వీళ్ళందరూ మోసమే, ఇందులో నేను ఉండలేను, ఈ సంఘములో నేను ఉండలేను, పారిపోవాలి, పారిపోవాలి, ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, వీళ్ళందరూ బాధ పెట్టే ఈ కుటుంబాల మధ్య నేను కాపురం చేయలేను. అనేక రకాలుగా మనము ఉన్న స్థానాన్ని వదిలిపెట్టి పారిపోవాలనిపిస్తుంది. పారిపోవాలనుకున్నటువంటి నీకు నాకు ఎక్కడికి పారిపోవాలో గమనించుకోవాలి. ఆమేన్. ఎందుకు పారిపోవాలనుకుంటామంటే విశ్రాంతి, నా ప్రాణము నెమ్మదిగా ఉంటుంది, ఆ మనుషులను చూడకపోతే నా ప్రాణం నెమ్మదిగా ఉంటుంది, ఈ యొక్క మనుషులను చూడకపోతే నా ప్రాణము నెమ్మదిగా ఉంటుంది, నన్ను పీక్కు తినేవారికి నేను దూరము ఉంటే నా ప్రాణము నెమ్మదిగా ఉంటుంది కనుక నేను పారిపోవాలి పారిపోవాలని అనుకుంటున్నావు కదా, నీవు పారిపోవాల్సింది క్రీస్తు సింహాసనము దగ్గరికి పారిపోవాలి. శ్రమ, శోధన, వేదన మనల్ని ఆవరించినప్పుడు, మనల్ని హృదయాన్ని కృంగతీస్తున్నప్పుడు మనము గ్రహించుకుంటే దేవుని పాదాల దగ్గర పడి ఉంటాము. అప్పుడు మనకి దైవ దర్శనము కనపడుతుంది.